ఎందుకో ఏమో దోస్తులు, చాలా బాధ అనిపిస్తుంది. ఎంత మంచిగా వీడియో చేసినా కూడా ఐదు వందల లైకులు కూడా రావట్లేదు దోస్తులు. మస్తుగా చేసి చేసి చెయ్యి గుంజుతుంది. ఈరోజైతే రియల్గా నా జీవితంలో ఇంత బాధ ఎప్పుడు పడలేదు. ఇంత బాగా వీడియో ఎడిట్ చేస్తున్నా కూడా లైకులే రావట్లేదు, కామెంట్లే రావట్లేదు. చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. మీరు అనుకున్నట్టుగానే కదా రోజు వీడియో పెడుతున్నాను. మళ్ళీ మీరు శారీస్ కూడా కలర్ మార్చండి, గంగది లతది అంటే కూడా లతది గంగది, శారీ కూడా మారుస్తున్నాను. చాలా అంటే చాలా బాధ అవుతుంది మాకు. మీరు మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు దోస్తులు, మిమ్మల్ని నేనేమనట్లేదు. కానీ నా దురదృష్టమో ఏమో తెలియదు, ఐదారు వందల లైకులు కూడా రావట్లేదు. చాలా అంటే చాలా బాధగా ఉంది, చెయ్యి లాగుతుంది. ఎడిట్ చేసి ఎడిట్ చేసి అయినా కూడా నీకోసం, మీ అందరి కోసం ఎడిట్ చేస్తున్నాను. వీడియో అయితే మంచి ఎఫర్ట్ పెట్టి చేస్తున్నాను దోస్తులు. చాలా బాధగా ఉంది దోస్తులు. ఇప్పటి నుంచి అన్నా జర ఐదు వందల లైకులన్నా వచ్చేటట్టుగా మాకు సపోర్ట్ చేయండి దోస్తులు, ప్లీజ్. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, నిన్ను చూడలేక మనసాగలేక ఆను నేనే పాటనై, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
నా పెళ్ళాం ఈరోజు జోరు జోరుగా పాట పాడుతుంది అంటే నా కోసమే వేచి చూస్తుందన్నమాట. అమ్మో, మొన్నట్లనే సీరియస్ అయింది. కిచెన్లోకి వచ్చి అస్తమానం నన్ను పట్టుకుంటావు, పని కానియ్యవు, అది ఇదని కేకలేసింది. ఇప్పుడు కూడా అట్లనే మాట్లాడుతుందా ఏంటి? లత డార్లింగ్.
చెప్పు డార్లింగ్.
ఆహా, నా పెళ్ళాం ఏంటి ఈరోజు జోరు జోరుగా ఉంది?
మా ఆయన బంగారం, నన్ను ఇంతగా ప్రేమగా చూసుకుని మా ఆయనను ఊరికే నేను చిరాకు పెట్టించడం నాకు నచ్చలేదండి, అందుకే హ్యాపీగా ఉన్నాను.
అబ్బా, రోజు ఇలా ఉండొచ్చు కదా బంగారం, నువ్వు హ్యాపీగా మంచిగా రొమాంటిక్గా అలా ఉంటే ఈ రాజ్యాన్ని ఏలిన రాజులాగా నేను ఫీల్ అవుతానే, చాలా సంతోషంగా ఉంటానే బంగారం.
ఉంటాను బంగారు కొండ, నీకోసం నేను హ్యాపీగా ఉంటాను, ఎవరేమన్నా పట్టించుకోను.
మ్మ్, మ్మ్, నా బంగారు కొండ, ఎంత హ్యాపీగా ఉంటే అంత మంచిది ఆరోగ్యానికి. చూడు ఇంట్లో ఎంత కలొచ్చింది, నీ ఫేస్లో కూడా ఎంత కలొచ్చింది.
అబ్బో వీళ్ళ సోకు మాడా, దేశం మీద వాళ్ళ నాలుగు మొగలు.
ఉన్నారా లేదా? చిన్న ముద్దులాడట్లేదు, చిన్న కౌగిలింతలుగా అమ్మ వీళ్ళ ఇప్పుడే పెళ్ళైనట్టు చేస్తున్నారు. ఇక వీళ్ళను ఒకటి చెయ్యాలి, బెడ్రూమ్ లోకి పంపించి ఫస్ట్ నైట్ కూడా చేయాలేమో మరి. ఎంతసేపు ఎత్తుకొని ఉంటారు ఇలా? వంట చేయాలి కదండి శ్రీవారు, దింపండి ఇంకా కిందికి. వద్దులే అమ్మ వంట, ఇంకేం చేస్తావు, చేసుకోండి రొమాన్స్.
బంగారం, నీకు పట్టు చీర తీసుకుంటానని చెప్పాను కదా, ఈరోజు పట్టు చీర తీసుకొని పిల్లలను కూడా షాపింగ్కి తీసుకెళ్ళి వచ్చే దారిలో మల్లెపూలు స్వీట్స్ కూడా తీసుకుందాం, ఏమంటావు?
మీరు ఇంకో విషయం కూడా మర్చిపోతున్నారండి, సుధ వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఈ రోజే.
అవునే, బాగానే గుర్తు చేసావు బంగారం. వెళ్ళే దారిలోనే ఉంటది వాళ్ళ ఇల్లు. వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అటు నుంచి షాపింగ్కి వెళ్ళి వచ్చే దారిలో మనం అనుకునేవన్నీ తీసుకొని వద్దాం.
సుధ మీద కొన్ని రోజుల క్రితము దీనికి అనుమానం ఉండేది, ఇప్పుడేంటి సుధ వాళ్ళ ఇంటికి వెళ్దామని అంటుంది. ఓకే గాని ఎవరన్నా చూస్తే బాగోదు, ఎంతసేపు అండి, దింపండి కిందికి.
మనమిద్దరం ఇలా పర్సనల్గా ఉన్నప్పుడు ఎవరొచ్చి చూస్తారు చెప్పు, నీ పిచ్చి కాకపోతే.
మీకు తెలీదండి, గోడకే చెవులుంటాయి, కండ్లు కూడా ఉంటాయి. దీనికి నేను చూస్తున్నానని తెలిసిపోయిందా ఏంటి?
సరే బంగారం, త్వరగా పని చేసుకో.
అమ్మో రాజా వచ్చేటట్టున్నాడు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి తొందరగా.
శ్వేత, ఈ రోజులేమో చూస్తే బాలేవు, నువ్వేమో హాస్టల్లో ఉంటాను, రూమ్ రెంట్ తీసుకుంటాను ఈ హైదరాబాద్లో అంటున్నావు. నాకేం అర్థం అవ్వట్లేదే. సేఫ్ కాదు శ్వేత, ఇంకొకసారి ఆలోచించు.
ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వచ్చేసానే, ఇప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఉండి చదువుకోవాలి. నేను మంచి చదువులు చదివి కలెక్టర్ అవ్వాలనేదే నా కోరికనే స్వీటీ, కానీ ఎక్కడ ఉండాలనేదే అర్థం కావట్లేదు. ఇంటికి వెళ్ళిపోతేనేమో పెళ్లి చేస్తానంటారు, ఇప్పుడు ఏం చేయాలి నేను?
అమ్మా స్వీటీ, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఆ అంకుల్, కాలేజ్ అయిపోయింది, ఇంటికి వెళ్దామని చెప్పి ఫ్రెండ్ మాట్లాడుతుంది అనేసి కూర్చున్నాను అంకుల్.
ఎవరి అమ్మాయి?
మా ఫ్రెండ్ అంకుల్, హైదరాబాదే వాళ్ళది.
ఈ అమ్మాయిని ఎక్కడో దగ్గరగా చూసినట్టు అనిపిస్తుంది ఫేస్ చూస్తే. ఎవరబ్బా?
ఏమైంది అంకుల్, ఏదో ఆలోచిస్తున్నారు?
ఆ ఈ అమ్మాయిని చూస్తే నాకు ఎక్కడో చూసినట్టు గుర్తొస్తుందమ్మా, అందుకే అలా చూస్తున్నాను.
హైదరాబాద్ లోనే ఉంటారు అంకుల్. పెద్ద కష్టమే వచ్చింది నా ఫ్రెండ్ కి.
ఏమైందమ్మా?
ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట అంకుల్. నా ఫ్రెండ్కి ఏమో చదువుకోవాలని ఆశగా ఉంది, దానికి ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. చదువు అంటే చాలా ఇష్టం అంకుల్. వాళ్ళ డాడీ చిన్నప్పుడే చనిపోయారు. వాళ్ళ మమ్మీ ఎలాగో అలా పెళ్లి చేయాలి, భారం దించుకోవాలి అనుకుంటుంది.
అయ్యో అవునా? వాళ్ళ మమ్మీ పేరు ఏం పేరమ్మా?
వాళ్ళ మమ్మీ పేరు కల్పన అంకుల్.
అవునా, మీరు మాదాపూర్లో ఉంటారా అమ్మా?
అవును అంకుల్.
నిన్ను వదిలేసి నేను ఎలా ఉంటాననుకుంటున్నావు ప్రియా? నన్ను వదలకు, నువ్వు దుబాయ్ వెళ్ళకు ప్లీజ్. నా కడుపులో పెరుగుతున్న బేబీకి తండ్రివి నువ్వే అని నేను ఎలా చెప్పను? చెప్పు ప్రియా, చెప్పు.
బేబీ, దుబాయ్ వెళుతున్నది మన కోసమే కదా, మనం బాగుండాలి అనే కదా. మనకు పుట్టబోయే బిడ్డకు కూడా అన్ని విధాలా ఏ లోటు లేకుండా చూడ్డానికే కదా బేబీ. నేను దుబాయ్ వెళ్ళి సంపాదించి నీ కోసం డబ్బులు పంపిస్తాను. మనకు పుట్టబోయే బిడ్డను మంచి మంచి చదువులు చదివిద్దాము.
నేను ఒక్కదాన్ని ఎలా ఉండగలను డార్లింగ్?
ఉండాలి, మన భవిష్యత్తు బాగుండాలి అంటే నువ్వు ఒంటరిగా ఉండాలి. మనకు పుట్టబోయే బిడ్డ భవిష్యత్తు కూడా బాగుంటుంది. మనకు కొన్ని రోజులు ఎడబాటు తప్పదు ప్రియా.
అంతే అంటావా? ఖచ్చితంగా వెళ్తానంటావా ఇప్పుడు?
నువ్వు ఫీల్ అవ్వద్దు బేబీ, నాకు హ్యాపీగా సెండ్ అప్ ఇవ్వాలి. మనము హ్యాపీగా ఉండాలి అంటే నువ్వు నవ్వుతూ ఉంటేనే కదా నేను నవ్వుతూ అక్కడ జాబ్ చేసి డబ్బు సంపాదించేది. నువ్వు ఇలా దిగులుగా ఉండి బాధపడుతూ ఉంటే నేను ఎలా ఉండాలి అక్కడ? మొత్తం అంతా ఇక్కడే ఉంటుంది నా మనసంతా.
సరే వెళ్ళి రండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
ఈ అంకుల్ ఏంటి ఏదో ఫ్లాష్ బ్యాక్ ఆలోచిస్తున్నట్టుగా ఉన్నాడు. శ్వేతను చూసి ఏదో ఆలోచిస్తున్నాడు. ఈ శ్వేత అంకుల్ వాళ్ళు ఏమైనా రిలేషన్ అవుతారా? అంకుల్
ఆ చెప్పు స్వీటీ.
ఏం ఆలోచిస్తున్నారు అంకుల్?
ఏం లేదమ్మా స్వీటీ, ఏం లేదు ఏం లేదు. ఈ అమ్మాయి నా కల్పన కూతురు అంటే నా కూతురు అని అర్థం. ఎందుకు డాడీ చనిపోయిందని చెప్తుంది? ఏం అర్థం అవ్వట్లా. కల్పనను కలవాలి, ఎక్కడుంటుంది అనేది కనుక్కోవాలి ముందు. అయితే నేను ఒక మార్గం చెప్తాను స్వీటీ.
ఏంటో చెప్పండి అంకుల్.
ఈ అమ్మాయిని చదివించే బాధ్యత నాది. మా ఇంట్లోనే ఉండి చదువుకుంటుంది. డైలీ నీతో పాటు అప్ అండ్ డౌన్ చేస్తుంది. ఓకేనా దానికి నీకు?
Thank you uncle, thank you so much. అసలు మీరు ఇలా మాట్లాడతారని అనుకోలేదు అంకుల్. దేవుళ్ళ వచ్చారు మీరు. మా ఫ్రెండ్కి హెల్ప్ చేస్తానంటే నాకేం అభ్యంతరం ఉంటుంది అంకుల్.
శ్వేత, నీకు కూడా ఓకేనా అమ్మా మా ఇంట్లోనే చదువుకోవడం?
అంటే అంకుల్ మీరెవరో తెలియంది మీ ఇంట్లో ఎలా ఉంటాను నేను?
నేను నీకు తండ్రి లాంటి వాడిని అనుకో అమ్మా.
అది కాదు అంకుల్.
శ్వేత, నువ్వు ఇంకేం ఆలోచించకే. నువ్వు పూర్తిగా చదువుకోవాలి అంటే అంకుల్ వాళ్ళ ఇంట్లో చాలా సేఫ్ గా ఉంటది. ఎందుకంటే నర్సక్క కూడా చాలా మంచి మనిషి. నీకు అన్ని విధాలు అంకుల్ చూసుకుంటారు కదా, ఇంకెందుకు బాధ? ఎవరో రిలేటివ్ అమ్మాయి అని చెప్తారు అంకుల్, చెప్పి నిన్ను తీసుకెళ్తారు ఇంటికి.
ఓకే స్వీటీ, అలాగే చదువుకుంటాను.
ఇంటికి వెళ్ళిన తర్వాత నర్సమ్మ ఆంటీతోనే నేను మాట్లాడాలి అని చెప్పి ఇంట్లో ఎవరున్నా వాళ్ళతో మాట్లాడకు, ఫస్ట్ ఆంటీతోనే మాట్లాడాలి నేను అని నేను చెప్పినట్టుగా మాట్లాడు.
సరే అంకుల్, అలాగే మీరు చెప్పినట్టే చేస్తాను.
వావ్, శ్వేత ప్రాబ్లం సాల్వ్.
సరే అమ్మా, ఈరోజు సాయంత్రమే బయలుదేరండి ఇంటికి, నేను చెప్పినట్టే చెప్పు.
సరే అంకుల్, నేను తీసుకెళ్తాను కదా ఇంటి వరకు, అక్కడ నుంచి శ్వేతనే వెళ్తది.
సరే అమ్మా, జాగ్రత్త మరి.
సరే అంకుల్, చాలా thanks uncle.
ఏమండి, వెళ్ళనైతే వెళ్తున్నాము. సుధ వల్ల ఆయన మనల్ని మంచిగానే రిసీవ్ చేసుకుంటాడంటావా?
అవును బంగారం, అతను చాలా మారిపోయాడట, అప్పట్లాగా లేడు. సుధా లైఫ్ మారినట్టే. ఇంకా బాబుతో పాటు సుధా లైఫ్ కూడా మారింది. బాబు రావడం సుధాకి హ్యాపీనెస్ తీసుకురావడం జరిగిందన్నమాట. అయితే ఇంకో విషయం, అతనే మనల్ని రమ్మని చెప్పమని చెప్పాడట.
మనిషి చెడు అలవాట్లు నేర్చుకోవడానికి ఎంత సమయం పట్టదండి, కానీ మంచి అలవాట్లు నేర్చుకోవడానికి చాలా టైం పడుతుందండి. పాపం ఆ సుధా లైఫ్ మారడానికి మూడు సంవత్సరాలు పట్టినట్టుంది.
అవును బంగారం, మంచి మాట చెప్పావు. ఒకప్పుడు సుధా ఎలా ఉండేదంటే చిలిపి పనులు చేసుకుంటూ జీవితం అంటే ఏంటో తెలియని స్థితిలో ఉంది. ఇప్పుడు అన్నీ తెలిసొచ్చింది. ఇప్పుడు ఆమెకు సంసారం విలువ, భర్త విలువ, ఆ ఇప్పుడు అన్నీ తెలిసొచ్చాయన్నమాట. మారుతుందిలే, ఎప్పటికైనా కాలం మారిన కొద్దీ మనిషి మారుతాడు, అది సహజం.
మీ అమ్మ రమ్మనంటే పిల్లల దగ్గర ఉంటానులే నేను రాను అని అన్నది షాపింగ్కి. అయితే అత్తమ్మకు కూడా ఒక శారీ తీసుకోవాలండి, లేదంటే మళ్ళీ నా మీద మొత్తుకుంటుంది.
అమ్మకు తీసుకుందాము, సుష్మకు కూడా తీసుకుందాం లేవే.
సుష్మకు తీసుకుంటారా? సరేలే తీసుకోండి.
ఎందుకే అలాంటివి?
అది కాదండి, మనం తీసుకొచ్చినా కూడా ఆమెకు నచ్చకపోతే మళ్ళీ తక్కువ రేటుది నాకు తీసుకొచ్చారు, పెళ్ళాంకేమో మంచి రేటు తీసుకొచ్చిందని అంటారేమో అని నా భయం.
అలా ఎందుకు అనుకుంటున్నావే? అలా అనదులే చెల్లి.
మీకేం తెలుసు ఆమె ఏమనుకుంటుందో, ఎన్ని పన్నాగాలు వన్నుతుందో, అత్తమ్మ మనసులో ఎంత విషం నింపుతుందో మీకు తెలియదండి. తెలిస్తే ఇలా మాట్లాడరు.
ఏమంటున్నావే, వినిపించలేదు.
ఆ ఏం లేదండి, త్వరగా వెళ్ళండి. సుధా వాళ్ళ ఇంటికి షాపింగ్కి అనేసరికి మళ్ళీ మనం రిటర్న్ వచ్చేసరికి చీకటి అవుతుందండి. ఈ దారి పొంటి మళ్ళీ చీకట్లో రాలేము, త్వరగా వెళ్ళండి అంటున్నాను.
సరే సరే, వచ్చేసాం ఇంకా దగ్గరలోకి. సుధా, సుధా.
రాజా అంటే నువ్వేనా బాబు?
ఆ నేనే అవ్వా రాజాని. ఇగో నా వెనకలుంది నా భార్య లత.
ఆ సరే బిడ్డ, మంచిది. లోపలికొండి, సుధ లోపల బెడ్రూమ్లో ఉంది.
సరే అవ్వా. అయ్యో, సుధా నిద్రపోయినట్టుంది కదనే.
అవునయ్యా, ఈరోజు పురుడు పోస్తామని అన్నారు, నిద్రపోతుంది ఏంటి? సుధా, ఓమ్మా సుధా. లతక్క, రాజా బాగున్నారా? ఇప్పుడే వస్తున్నారా?
ఆ బాగున్నాం సుధా, నీ ఆరోగ్యం బాగుందా?
ఆ బాగుంది రాజా. రండక్క కూర్చోండి. నిద్రపోయినట్టున్నావు, మేమొచ్చి డిస్టర్బ్ చేసామా సుధా? అయ్యో అట్లేం లేదక్క, మిమ్మల్ని నేనే కదా రమ్మన్నాను. బాబు మంచిగా పాలు తాగుతున్నాడా? ఆరోగ్యం మంచిగానే ఉంది కదా సుధా? చిల్డ్రన్ స్పెషలిస్ట్ కు చూయించాలి ఒకసారి అయితే. అయినా హెల్త్ గురించి నువ్వు మాకంటే నువ్వే ఎక్కువ కేర్ తీసుకుంటావు, నీకు అన్నీ తెలుసు కాబట్టి. అవునక్క, బాబుని పుట్టగానే చిల్డ్రన్ స్పెషలిస్ట్ కు చూపించాము. మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు సుధా?
డ్యూటీకి వెళ్ళొస్తాను, తొందరగానే ఇంటికి వచ్చేస్తానని చెప్పి వెళ్ళాడక్క. ఇప్పటికి ఇంకా రాలేదు, మరి ఏం పని పడిందో ఏమో. మరి ఈ రోజు పురుడు పోస్తామని అన్నారు, ఏ హడావుడి లేదేంటి? అదే అక్క, ఇంకా నాకెవరున్నారక్క చేసేవాళ్ళు? చుట్టాలని వాళ్ళని వీళ్ళని పిలవడానికి కూడా మాకు ఎవరు లేరక్క. అందుకే మీ ఇద్దరిని పిలిచాము. ఇంకా మీరిద్దరే పెద్ద అయ్యి చేస్తారని చెప్పేసి మిమ్మల్ని పిలవమని చెప్పాడక్క మా ఆయన. సరే సుధా, నువ్వు అన్నింటికీ బాధపడకు. ఆ, నీకు మేమున్నాం కదా, ఎందుకు బాధపడుతున్నావు? నేను ఒకప్పుడు రాజాను చాలా బాధ పెట్టానక్క. అవన్నీ మనసులో పెట్టుకొని నా దగ్గరికి మీరు వస్తారో రారో అని చాలా భయం వేసిందక్క. కానీ అవన్నీ ఏమి మనసులో పెట్టుకోకుండా వచ్చారక్క. సారీ అక్క, నేను ఫోనే మాట్లాడాను. ఆ రోజు మీరు వచ్చి తిట్టినందుకు నాకు ఏ బాధ లేదు, ఎందుకంటే నేనే తప్పు చేయలేదు, రాజా కూడా ఏ తప్పు చేయలేదు. ఇవన్నీ మనస్పర్ధలు పోవాలంటే డైరెక్ట్ నీతో ఇలా మాట్లాడాలని రమ్మన్నానక్క. సారీ, ఏదైనా తప్పుంటే క్షమించక్క, పెద్దదానివి. ఊకోమ్మా సుధా, నేను కూడా వెనుక ముందు ఆలోచించకుండా ఆ రోజు నిన్ను అనరాని మాటలు అన్నానమ్మా, నాది కూడా తప్పే ఉంది. నీ స్థానంలో ఎవరున్నా అట్లనే చేస్తారక్క. బాధపడకమ్మా పిచ్చిదానిలాగా, నేను మీ అక్కననుకో. నీకే బాధ వచ్చినా నాతో చెప్పుకో, రాజాతో చెప్పుకో. ఇప్పుడు మీ ఆయన కూడా మంచిగా మారిపోయారు కాబట్టి నీ కష్టాలన్నీ తీరినట్టే. ఇంకెందుకు బాధపడుతున్నావు తల్లి, బాధపడకు. ఇక పిచ్చి దానిలాగా ఇట్లనే ఒక్కతి కూర్చొని ఏడుస్తూ ఉంటది బిడ్డ. మీరన్నా జర ధైర్యం చెప్పివ్వండి. తీసుకో బిడ్డ రాజా.
ఎందుకు బాధపడడు? ఎందుకు సుధా బాధపడకు, మేమున్నామని ధైర్యం చెప్తుంది కదా లత. అప్పుడు నేను ఒక్కనే చూసుకునేవాడిని, ఇప్పుడు లత కూడా ఉంది నీకు తోడుగా, ఇంకెందుకు భయం బాధ?
ఊకో సుధా, బాధపడకు, మేమున్నాము. అన్ని విధాల నీకు తల్లిగారి నుంచి ఏమేమి అందాలో అన్నీ మా ఇంటి నుంచి నీకు అందుతాయి. ఉయ్యాల ఫంక్షన్ కూడా ఘనంగా చేద్దాం, సరేనా? ఇంకా బాధపడకు, వదిలే ఇంకా ఆ బా <laughs> సరే అక్క. ఇంత మంచి అక్క బాగుండంగా నువ్వెందుకే అంతగానో ఏడుస్తున్నావు? చెప్తుంటే కూడా వినవు. ఇప్పటిదాకా ఏడ్చింది కానీ ఇంకా ఇప్పుడు ఏడవదు పెద్దమ్మ, ధైర్యం చెప్పాం కదా. నువ్వు కూడా చాలా ధైర్యం చెప్తున్నావు పెద్దమ్మ.
పాపం లతది ఎంత మంచి మనసు, ఎవరినైనా ఇట్టే క్షమించేస్తుంది, భర్తను ప్రేమగా చూసుకుంటది. ఇక్కడ ఆమె సుధను కూడా క్షమించేసింది. సుధ తప్పేం లేదు, చిన్నప్పుడు అలా ప్రవర్తించినా కూడా పెళ్ళైనాక అన్నీ సర్దుకుంటాయని నేను కూడా ఊరుకున్నాను. అయితే ఈ విషయం సుధకు తెలియడం వల్ల మంచిదే జరిగింది.
లత, ఈ చాయ్ తాగు బిడ్డ. వద్దు పెద్దమ్మ, నాకు చాయ్ ఎక్కువగా అలవాట్లేదు.
అయ్యో మరెట్లా బిడ్డ, పాలు తీసుకురమ్మంటావా? ఆ వద్దు పెద్దమ్మ, ఏమనుకోకండి, నేను ఇప్పుడే తినొచ్చాను. సరే బిడ్డ, నేనేమనుకుంటానులే కానీ ఉయ్యాల ఫంక్షను ఇరవై ఒక రోజుకు చేద్దామని అనుకుంటున్నాం బిడ్డ, మరి మీరేమంటారు? ఒక రోజు ముందొచ్చి ఉండాలి, చేయాలి మీరు. ఇక ఎవరికి లేదు, మనకు మనకి చుట్టుపో పక్కలకి ఇద్దరు ముగ్గురికి చెప్పి ఇక పిల్లగాన్ని ఉయ్యాల వేసి ఇంత పేరు పెట్టి చేస్తే నలుగురికి కొంచెం ఇక తినేటట్టుగా ఏర్పాట్లు చేస్తే అయిపోతుంది బిడ్డ. జర ఒక రోజు ముందు రండి మా అయ్యా మీరు కూడా.
సరే అమ్మా, మీరు అంతగా చెప్పాలా, మేము వస్తాంలే.
మరి ఇప్పుడు వెళ్ళి రావన్నా సుధా? వెళ్తారా అక్క? ఉండొచ్చు కదా, రేపు పొద్దున వెళ్ళొచ్చు కదా అక్క. లేదమ్మా, ఇంట్లో చుట్టాలున్నారు, పిల్లలున్నారు, మమ్మల్ని వదిలి ఒక్క క్షణం కూడా ఉండరు. అత్తయ్య ఉంది కాబట్టి ఉన్నారు పిల్లలు, కానీ మళ్ళీ రేపు ఫంక్షన్ పండగ ఉంది కదా, అవన్నీ చూసుకోవాలి, ఇంట్లో పనులు చాలా ఉన్నాయమ్మా. సరే అక్క వెళ్ళి రండి, కానీ ఉయ్యాల ఫంక్షన్కి ఒక రోజు ముందే రావాలి మరి. ఆ సరే అమ్మా, ఖచ్చితంగా వస్తాం. ఏమండి వెళ్దామా?
ఆ సరే వెళ్దాం పద. వెళ్ళొస్తాం సుధా, జాగ్రత్త. ఆ ఫ్రూట్స్ తెచ్చాను కదా, తిను.
సరే రాజా, వెళ్ళిరండి. ఏమండి వస్తున్నారా?
ఆ వస్తున్నా లత, వస్తున్నా. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఏమైనా అందమా! ఎవరి అందమైన సుందరాంగి మా ఇంటికొచ్చింది? Excuse me.
నర్సక్క లేదా?
ఆ మమ్మీ కోసం వచ్చారా? ఎవరండి మీరు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ నేనండి హైదరాబాద్ నుంచి వచ్చానండి. మీ మమ్మీతో పనుంది కొంచెం. ఎప్పుడు ఆడదాన్ని చూడనట్టు వీడు వీడి ముఖం ఎట్లా సొల్లు కాసుకుంటుండు చూడు ఆమెను చూడగానే. అసలు ఎవరు ఈవిడ? హైదరాబాద్ నుంచి అత్తయ్య కోసం ఎందుకు వచ్చింది? అత్తయ్యతో ఏం పని మీకు? అత్తయ్యనేమో పెద్ద కోడల్ని తీసుకొని షాపింగ్ పోయింది, ఈమెనేమో ఇటు ఊడిపడ్డది. అసలు ఈవిడ ఎవరు, ఏం కథ?
ఏమండి, మీకేం అభ్యంతరం లేకపోతే లోపలికి వచ్చి కూర్చోండి, మమ్మీ రావడం లేట్ అవుతుంది మరి.
ఆ ఓకే అండి.
Please welcome.
ఆవిడతో వీడికేం సంబంధం? అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. లోపలికి తీసుకెళ్ళి ఏమైనా చేస్తాడా? ఏం మాట్లాడుకుంటారో విందాం ఒకసారి.
ఈ అమ్మాయిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఎంత అందంగా ఉంది. అసలు ఎవరమ్మా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు? మా మమ్మీ ఏం పరిచయం మీకు?
నర్సమ్మ ఆంటీకి నేను దూర బంధువుని.
అవునా, నాకు వరుసకేమవుతావు?
అసలు మీ పేరేంటి చెప్పండి ముందు. మీరు పెద్ద కొడుకా చిన్న కొడుకా ఆంటీకి?
ఆ నేను అందరికన్నా చిన్న కొడుకుని.
ఆంటీకి ఉన్నది ఇద్దరే కొడుకులు కదా.
ఆ లేదు, మాకు ఒక అక్క కూడా ఉంది.
ఓ అవునా, అందరికన్నా చిన్న కొడుకు. మీ పేరు శ్రీధర్, I'm right?
I am Sridhar.
Okay, మీరేం చేస్తూ ఉంటారు?
నేను వన్ టౌన్లో ఎస్ఐ అండి.
ఆహా, ఉద్యోగం ఊడ్చుకునాకినా గానీ వీడు మాత్రం గొప్పలు చెప్పుకోవడంలో ఏమీ తగ్గడు. ఓహో నైస్, అయితే మీరు పోలీసా?
ఆ అవునండి, మీకు ఏదైనా అవసరమైతే చెప్పండి, నా నంబర్ మీకు ఇస్తాను, మీ నంబర్ కూడా నాకు ఇవ్వండి.
ఆమెకేం అవసరం లేదు కానీ నువ్వు బయటకు వెళ్తావా ఒకసారి? వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా. తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూడండి మరి.
సిరీస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు,
కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు.
చేసుకోవచ్చు కదబ్బా, ప్లీజ్.